అథర్వణ వేదం మూడవ కాండము 24వ సూక్తంలో 4వ మంత్రము. ఇందులో విషయము తరుగని ధాన్యం అని ధాన్యం విషయం చెప్తున్నారు. ఓ ఉదుత్సంశతధారం సహస్రధారమక్షితం ఏ వాస్మాకేదం ధాన్యం సహస్రధారమక్షీతం. ప్రతిపదార్థము ఏ విధముగా ఉత్సం జలస్రోతస్సు శతధారం వందల కొలది ధారలు సహస్రధారం వేల కొలది ధారలు కలిగినదై అక్షితం అక్షయమగుచున్నదో అనగా నశించనిది అగుచున్నదో. అంటే ఇక్కడ నీటితో పోల్చారు ఈ విషయాన్ని, ధాన్యాన్ని. నీరు ఎలాగైతే అనేక ధారలుగా కొండల మించి ధారలుగా పడుతుంది, ఆకాశం నుంచి ధారలుగా పడుతుంది, ఏ రకంగా వస్తుందో అదే అక్షయధార నశించినది. మేఘమండలంలో నీరు పుష్కలంగా ఉంటుంది. అనుకూలమైన పరిస్థితి వచ్చినప్పుడు వర్షం కురుస్తుంది ధారగా, అది నశించినది. అక్షితం, నీటిని అక్షితం అంటున్నాడు. ఏవా ఆ విధముగా అస్మాకం మన యొక్క ఇదం ఈ ధాన్యం ధాన్యపు పంట కూడా సహస్రధారం సహస్రధారలు కలది అయి అక్షితం అక్షయమగుగాక. మనం పండించే పంటలు, ఆ పంటని ఏమైనా సహస్రధారం నీటి జలధారల్లాగా అంత ధాన్యం కూడా అలా పండాలి, అక్షితము కావాలి. ఎందుకంటే పంటల యొక్క ఒక్క ధాన్యము గింజేస్తే మళ్ళీ ఒక గింజే పుట్టదు, ఉత్పన్నం కాదు. ఒక ధాన్యం గింజేస్తే పెద్ద గుత్తులు గుత్తులు ధాన్యం వస్తుంది. అది అక్షయం. సహస్రధారం కొన్ని వేల ధాన్యం వస్తాయి ఒక ధాన్యం గింజ వేస్తే. అందుకని సహస్రధారం అన్నారు. ఇందులో ఈ మంత్రం యొక్క భావార్థం అక్షయధార జలం ఎలాగవుతుంది? నది ఉంది, నదికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఆ పరిసర ప్రాంతాలకు వచ్చిన వర్షం చిన్న చిన్న స్ట్రీమ్స్ కాలువల్లాగా చిన్నది స్రోతస్సులాగా అనమాట. ఆ జలం అవన్నీ వచ్చి చిన్న చిన్న కాలువలు కలిసి నది రూపం చెందుతుంది. ఈ నది వెళ్ళి సముద్రంలో కలుస్తుంది. ఈ రకంగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ నీటి మడుగులో ఉన్నటువంటి నీరు ధారలు ఎలా వస్తుందో ఆ రకంగా మన పంటలు కూడా పుష్కలంగా పండాలి, తరగని ధాన్యం లభించాలి. ఇది మంత్రం యొక్క ఉద్దేశం. తరగని ధాన్యం రావాలంటే జలవర్షం ఉండాలి. అలాగే పంట సకాలంలో వర్షాలు కురవాలి. ఏం పంట లేకపోతే బ్రతకలేమా అంటే డబ్బుంది, డబ్బున్న తినటానికి పదార్థం ఏది? వర్షాలు కురవకపోతే, భూమి తడవకపోతే నోటికి లోకి గింజ రాదు, ఆహారం రాదు. సాఫ్ట్వేర్లు, హార్డ్వేర్లు, ఈ వేలు ఆ వేలు నెలకి 5 లక్షలు 10 లక్షలు జీతం ఉన్నా సరే వాళ్ళు కూడా ఆఖరిగా రైతు కష్టించి కృషి చేసి పంట పండించి తేనే ఆ ఆహారం వాళ్ళ నోట్లోకి వెళ్తుంది. లేదు డబ్బు తింటారా? ధనం తినలేరు కదా, ధనంతో ఆకలి తీరుతుందా? అయితే ఈ కృషి వలన కూడా ఈ రోజున సరైన సకాల వర్షాలు కురవక వాళ్ళు కూడా ఎంతో దరిద్రం అనిపిస్తున్నారు పాపం. వాళ్ళు పంటలు పండించి కూడా దరిద్రం అనిపిస్తున్నారు సరైన సకాల వర్షాలు కురవక. కాబట్టి కష్టపడే రైతులున్నారు, పండించే భూమి ఉంది, విత్తనాలు ఉన్నాయి, వర్షం లేదు. ఏం చేయాలి దానికి? శాస్త్రవేత్తలు ఏమైనా చెప్పగలుగుతున్నారా? వర్షం పడలేదు, పడలేదు అంతే. దానికి పరమాత్మ ఏం చెప్తున్నాడు? యజుర్వేదం అంతా కూడా యజ్ఞం గురించే చెప్తుంది. యజుర్వేదం అంతా కూడా వర్షాలు కురవాలంటే యజ్ఞం చెయ్యండి. పూర్వకాలంలో వేదకాలంలో ఋషులు అలాగే యజ్ఞం, అప్పటికే వాతావరణ కాలుష్యం లేని కాలంలో నిత్యము యజ్ఞం చేశారు. ఈనాడు ఎంత కాలుష్యం ఉన్నప్పుడు అంతకన్నా ఎక్కువ చేయాలి, కానీ చేయడం లేదు. వర్షం లేదంటే లేదని ఏడవటమే. కాబట్టి ఆ వర్షం ఉంటేనే ఈ రైతుకైనా ఇతర ఉద్యోగులకైనా వ్యాపారులకైనా అందరికి కూడా భుక్తి పంట. కాబట్టి ధాన్యం తరగని ధాన్యం ఉండాలంటున్నాడు. మనకు ధాన్యం ఎక్కువైతే చుట్టుపక్కల వాళ్ళకి పంపిస్తున్నాం, విదేశాలకు కూడా పంపిస్తున్నాం. ఇక్కడే పంట లేకపోతే మనమే దరిద్రం అనుకుంటే ఇంకోళ్ళకి ఏమనిపిస్తాం? కాబట్టి తరగని ధాన్యం పండించండి అయ్యా అని పరమాత్మ వేదమంత్రంలో చెప్తున్నాడు. అక్షయం, నాశనము లేనటువంటిది ఏదైతే పంట. పంటే నశిస్తే సమస్త జీవరాశి నశిస్తుంది. పంటల మీద ఆధారపడే అందరూ ఉన్నారు. కాబట్టి తరగని ధాన్యాన్ని పండించండి. ఈ మంత్రం యొక్క సందేశం. ఓం ఇతి శాంతి.